అందరికీ నమస్కారం. నా పేరు Kandavalli Salman Raju, retired CI, Rajahmundry. వచ్చాడయ్యో స్వామి అని తిట్టుకుంటారు మా పోలీసులు నన్ను. వీడికి పని పాటలేదు, రిటైర్ అయిపోయి ఖాళీగా ఉండి ఏం చేయాలో అర్థం కాక ఏది దొరికితే ఎక్కడ దొరికితే మమ్మల్ని విమర్శిద్దామా అని చూస్తున్నాడు వీడు అని మా పోలీసులు నన్ను బాగా తిట్టుకుంటారు. కానీ తప్పదు. అంటే నేను వయసులో పెద్దవాడిని, వృత్తిరీత్యా మరి సీనియర్ని నేను. కాబట్టి నా సోదరులు, పోలీస్ సోదరులు చిన్న చిన్న తప్పులు చేస్తుంటే దాన్ని సరిదిద్దాల్సిన బాధ్యత నా మీద ఉంది. చిన్న చిన్న తప్పులు ఏంటి, పెద్ద తప్పులు చేసేస్తున్నారు మా వాళ్ళు. మరి ఎందుకు చేస్తున్నారో ఏంటో తెలియదు, చాలా దారుణంగా వ్యవహరిస్తున్నారు ఈ మధ్యకాలంలో. సరే, what is third degree? మరి నాకు తెలిసింది ఏంటంటే, ఎవరన్నా ముద్దాయిల్ని ఇంట్రాగేట్ చేసినప్పుడు షార్ట్ టైం అంటే ఓపిక లేని పోలీస్ ఆఫీసర్లు ఏం చేస్తారంటే, ఇంట్రాగేషన్ చేయడానికి ఓపిక లేని పోలీస్ ఆఫీసర్ ముందే సామదాన దండోపాయాలు కదా మనం అనుకునేది, ముందే దండోపాయం మొదలెట్టేస్తారు. అది మరి ఇది దాంట్లోనే చాలామంది ఫెయిల్ అవుతున్నారు. ఇప్పుడు థర్డ్ డిగ్రీ అంటే, ఇప్పుడు ఎవరైనా ఒక వ్యక్తిని ఏదైనా నేరంలో అనుమానించినప్పుడు కానీ, లేకపోతే ఒక దొంగతనం చేశాడని అనుమానించినప్పుడు కానీ, ఒక హత్య చేశాడని అనుమానించినప్పుడు కానీ, లేదా వేరే ఏదైనా ఇన్ఫర్మేషను పెద్ద పెద్ద అఫెన్స్కి సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్ తప్పనిసరిగా మనకి తెలుసుకోవాలి అనుకుంటే మ్యాక్సిమమ్ మరి మా టైంలో అయితే ఓపికగా కూర్చుని వాళ్ళతో మాట్లాడేవాళ్ళం. మరి ఇంట్రాగేషన్ అంటే చాలా ఓర్పు ఉండాలి దానికి. ఇంట్రాగేషన్కి ఎవరైతే ఇంట్రాగేషన్ చేస్తున్నామో అతని తాలూకు, ఆ ముద్దాయి తాలూకు బ్యాక్గ్రౌండ్ అంతా తెలిసి ఉండాలి. ఏ నేరం గురించి మనం ఇంట్రాగేషన్ చేస్తున్నామో ఆ నేరంలో జరిగే టోపోగ్రఫీ కానీ, సీన్ ఆఫ్ అఫెన్స్ కానీ, లేకపోతే అందులో పోయిన ఆస్తులు కానీ, లేకపోతే అవన్నీ దానికి క్షుణ్ణంగా ఈ ఇంట్రాగేట్ చేసే అధికారికి తెలిసి ఉండాలి. తర్వాత ఎవరైతే అనుమానితుడు ఉన్నారో అతని బ్యాక్గ్రౌండ్ పూర్తిగా, అతని ఫ్యామిలీ మెంబర్స్ కానీ, అతని అలవాట్లు కానీ, అతని పరిస్థితి ఏంటనేది తెలిసి ఉంటే ఈజీగా ఇంట్రాగేషన్లో మనం ఎక్కడ పడితే అక్కడ మనం ఏ రకంగా మానసికంగా అతన్ని కృంగదీసి మాట్లాడచ్చు అని మనం పూర్వీకులు చెప్తారు. మేము కూడా అదే ఆచరించాం.
మరి మీరు ఎప్పుడో థర్డ్ డిగ్రీ ఉపయోగించలేదంటే, నాకు తెలియని వయసులో నేను కానిస్టేబుల్, హెడ్ కానిస్టేబుల్గా ఉన్నప్పుడు మాత్రం కొంచెం నాకు తెలియక చాలా తప్పులు చేశాను నేను. కానీ సబ్ ఇన్స్పెక్టర్ అయిన తర్వాత నేను దాని జోలికి వెళ్ళలే. ఇంట్రాగేషన్లో మ్యాక్సిమం అవర్స్ టుగెదర్ కూర్చుని ఇంట్రాగేషన్ చేసేవాళ్ళం. తర్వాత అవసరమైతే టెక్నికల్గా మానసికంగా అతన్ని అధైర్యపరిచేలాగా చేసి అతని ద్వారా నిజం చెప్పడం, నిజం చెప్పించడం చేసేవాళ్ళం. ఉదాహరణకి వాళ్ళ తాలూకు వైఫ్ కానీ ఎవరైనా ఉన్నారనుకోండి, వారి గురించి మాట్లాడడం, లేకపోతే వాళ్ళ పిల్లల గురించి మాట్లాడడం, ఇలాంటివన్నీ టెక్నికల్గా ఆలోచించి మనం అతను మానసికంగా ఎక్కడ దొరుకుతాడో చూసి అతన్ని ఇంట్రాగేట్ చేసేవాళ్ళం. కొంతమంది పోలీస్ ఆఫీసర్స్ ఏంటంటే ఉన్నతాధికారులు అతను నిద్ర లేకుండా చేయండి, అదేదో పోకిరి సినిమాలోనే ఇందులో మన ఈయన ఉంటాడు కదా, ఎవరో మన సీనియర్ యాక్టర్ ఒక ఆయన ఉన్నాడు, ఆయన్ని నిద్ర లేకుండా చేస్తుంటారు. అలాగా నిద్ర లేకుండా చేసినంత మాత్రాన అతను ఇంట్రాగేషన్లో నిజం చెప్తాడనేది మాత్రం కరెక్ట్ కాదు. సరే, ఇదంతా సోదిలాగా ఉంటుంది మీకు చెప్తుంటే. సరే, ఇప్పుడు నేను ఈ విషయం చెప్పడానికి గల కారణం ఏంటంటే, మరి తెనాలిలో ఒక దురదృష్టకరమైన ఇది చర్య జరిగింది, పోలీస్ చర్య. అది థర్డ్ డిగ్రీ అని కొంతమంది అంటున్నారు, కొంతమంది అయితే దానికి నెగిటివ్ పాజిటివ్ కూడా ఉన్నాయి. పోలీస్కి పాజిటివ్గా కూడా పర్సంటేజ్ 50-50 ఉన్నది, పాజిటివ్గా 50% ఉన్నారు, అయితే నెగిటివ్గా కూడా 50% ఉన్నారు. మరి నేను యాజ్ ఎ పోలీస్ ఆఫీసర్గా నేను పాజిటివ్గా ఉండాలా, నెగిటివ్గా ఉండాలా? మరి చట్టం తెలిసిన వ్యక్తిగా, సీనియర్ అంటే అనుభవం అయిన వ్యక్తిగా నేను నెగిటివ్గానే ఉండాలి. ఎందుకంటే పాజిటివ్గా ఉంటే నేను కూడా తప్పు చేసినట్టు అవుతాను, తప్పు చేసిన దానికి తప్పుని ప్రోత్సహించినట్టు కూడా నేను అవుతుంది. కాబట్టి నేను నెగిటివ్గానే మాట్లాడతాను దానికి. అయితే ఇందులో పూర్వాపరాలకు వెళ్తే మరి అందులో ముగ్గురు మీద కేసులు ఉన్నాయని పెట్టి మనకి సోషల్ మీడియాలో వస్తుంది. వాళ్ళ క్రైమ్ నెంబర్లు అవన్నీ. అంటే పోలీసు ఎలా తయారయ్యారంటే తప్పులు చేసేయడం, ఆ చేసిన తప్పుల్ని జస్టిఫై చేసుకోవడానికి రకరకాల బాధలు పడుతున్నారు. అవసరం అది మనకి? ఎందుకు తప్పు చేయాలి, ఎందుకు జస్టిఫై చేసుకోవడానికి మీరు ఇబ్బందులు పడాలి? సరే, మీరు తీసుకొచ్చారు వాళ్ళ ఓకే, గంజాయి వ్యాపారస్తులు, లేదు 3 అందులో రాబరీ కేసులు ఉన్నాయి, అందులో కొంతమందికి ఏదో బిఎన్ఎస్ సెక్షన్, లేటెస్ట్ సెక్షన్లు కూడా వాళ్ళ మీద ఉన్నాయి. మరి అందులో ఎన్డిపిఎస్ యాక్ట్ కేసులు ఒకటి మరి వాళ్ళ మీద ఉన్నట్టు ఒకటో రెండో ఉన్నట్టున్నాయి. మంచిదే, మీరు పట్టుకున్నది మంచిదే, కాదని నేను అంటలే. కాకపోతే మనం బ్రిటిషర్స్ టైంలో మనం ఖచ్చితంగా వాళ్ళు మనకి సూచించిన గైడెన్స్ ప్రకారం, పాత పోలీస్ మాన్యువల్ ప్రకారం మనం ఉద్యోగం చేసినట్లయితే ఖచ్చితంగా మనకి ఫలితాలు ఉంటాయి ఖచ్చితంగా. నేను ఎందుకు ఖచ్చితంగా చెప్తున్నానంటే, మీరు ఒక కేసు నేను చూశాను. మరి 324, 384, 506 IPC. 324 ఏంటి? గాయపరచడం. 384 ఏంటి? బలవంతంగా లాక్కోవడం. మరి 506 ఏంటి? చంపేస్తానని బెదిరించడం. ఈ మూడిట్లకి హయ్యెస్ట్ శిక్ష పడేది ఏంటంటే 384కి 3 ఇయర్స్ ఉంటుంది శిక్ష, అంతే అంతే. 324 కూడా 3 ఇయర్సే ఉంటుంది. 506కి అది మరి సివిల్ నాన్ కాగ్నిజబుల్ కేసు కాబట్టి దానికి వేస్తే వేస్తారు బెదిరించినందుకు, లేత లేదు. మీరు తప్పులు చేస్తూ ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్స్, ఎందుకంటే ఇన్స్పెక్టర్స్ ఎస్హెచ్ఓలు అయిన తర్వాత ఇన్వెస్టిగేషన్ వాళ్ళు ఎక్కడ చేయాల్సి వస్తుందో అని చెప్పి దాన్ని నాన్ కాగ్నైజబుల్ అదే మన నాన్ గ్రేవ్ కింద చేసి దాన్ని కింద ఎస్ఐలతో కానీ హెడ్ కానిస్టేబుల్స్తో కానీ ఎఫ్ఐఆర్లు ఇష్యూ చేయిస్తున్నారు. నేను ఇప్పుడు ఎందుకు మీకు చెప్పాను కదా ఒక కేసు 324, 384, 506. అసలు రాబరీ అంటే రెండు రకాల రాబరీలు ఉంటాయి. ఒకటి థెఫ్ట్లో రాబరీ ఉంటుంది, రెండు ఎక్స్టార్షన్లో కూడా రాబరీ ఉంటుంది. ఈ మూడు సెక్షన్లు కలిపి 384 అవుతుంది, సారీ 3 రాబరీ అవుతుంది. దాంట్లో 324 ఉంది కాబట్టి, గాయం ఉంది కాబట్టి 394 సెక్షన్ వెయ్యాలి. మీరు 394 సెక్షన్ వేసి ఉంటే మీరు ఆ ముద్దాయికి బెయిల్ రాదు సరికదా, ఇంచుమించుగా మీరు సరిగా ఇన్వెస్టిగేషన్ చేసి టెస్ట్ ఐడెంటిఫికేషన్ పీరియడ్ పెట్టి కరెక్ట్గా ఇన్వెస్టిగేషన్ చేస్తే ఖచ్చితంగా దాంట్లో వాళ్ళకి మినిమం 10 ఇయర్స్ లేదు 6 ఇయర్స్ 7 ఇయర్స్ కన్నా ఎక్కువ పడుతుంది తప్ప అది బెయిల్ మీద వచ్చినా కూడా శిక్ష పడిపోతుంది దాంట్లో. కానీ మీరేం చేస్తున్నారు పోలీస్ ఆఫీసర్స్? మరి ఉన్నతాధికారులు కూడా దాని గురించి పట్టించుకోరు. అరే ఇదే 324, 384, 506 వేసావంటరా, మరి ఇది రాబరీ కదా, నువ్వు రాబరీ 394 వేయకోకుండా ఇలాగ ఎందుకు వేసావని ప్రశ్నించే నాదుడు ఎవడో కనబట్టలే. పూర్వం అయితే డీసీఆర్బీ నుంచి వెంటనే ఒక మెమో వచ్చేసేది, ఎందుకు నువ్వు ఈ సెక్షన్ వేసావు, ఆ సెక్షన్ ఎందుకు వేయలేదని. మరి డిఎస్ఆర్ చూసిన వెంటనే ఎస్పీలు పట్టుకునేవారు. ఎస్పీలు పట్టుకుని ఈ సెక్షన్ ఎందుకు వేసావు, నువ్వు ఎందుకు ఇలా చేసావు అని చెప్పి వాళ్ళు మమ్మల్ని నిలబెట్టడం జరిగేది. మీరు మరి సాఫ్ట్ కార్నర్ అనేది మీరు చూపిస్తున్నారు. చట్ట ప్రకారం శిక్షించగలగాలి తప్ప మీరు చట్టాన్ని చేతుల్లోకి తీసుకొని మీకు మీరే కోర్టులు, మీకు మీరే విచారణలు, మీకు మీరే కోర్టు విచారణ లేకుండా, కోర్టు శిక్ష లేకోకుండా మీకు మీరే శిక్షలు విధించేస్తే ఇక మరి రాజ్యాంగం ప్రకారం ఈ కోర్టులు ఎందుకు, సెంట్రల్ జైళ్ళు ఎందుకు, ఇవన్నీ ఎందుకు? మీరు పోనీ థర్డ్ డిగ్రీ దేనికి చేస్తారు? యాక్చువల్గా అయితే ఏదైనా ఇన్ఫర్మేషన్ తీసుకోవడానికి, లేకపోతే ఏదైనా కేసులో ఇంట్రాగేషన్ చేసేటప్పుడు మ్యాక్సిమం థర్డ్ డిగ్రీ అనేది లాస్ట్ రిసార్ట్ అది. కానీ మీరు with an intention to create terror or లేదంటే వాళ్ళని భయపెట్టడానికి కానీ మీరు ఇంటెన్షన్గా గాత కలిగించారు దాంట్లో. అది మరి చట్టం మీకు తెలియదా? మరి చట్టం తెలిసుండి చట్టం చేతిలోకి తీసుకుని మీరే పోనీ మీకు స్వలాభం ఏమో లేకపోయినా కానీ మీరు ఉద్దేశం అయితే ఉంది, మిమ్మల్ని వాళ్ళని బాధించడం, వాళ్ళని కొట్టడం అనేది ఉద్దేశం అయితే ఉంది. కాబట్టి మీరు దానికి ఖచ్చితంగా ఇండియన్ పెనల్ కోడ్ కానీ బిఎన్ఎస్ఎస్ ప్రకారం కానీ ఖచ్చితంగా శిక్షార్హులే. కానీ మరి ఉన్నతాధికారులు మీకు చాలా సపోర్ట్ చేస్తున్నారు దీంట్లో. ఎందుకంటే పబ్లిక్ కూడా ఈ ఇష్యూలో తెనాలి పబ్లిక్గా థర్డ్ డిగ్రీ ఉపయోగించి torture, physical torture, street physical torture మీద పబ్లిక్ కూడా 50% పాజిటివ్గా ఉన్నారు పోలీస్కి, 50% నెగిటివ్గా ఉన్నారు. మరి నేను being a retired police officer నేను ఎటువైపు ఉండాలి? నేను పాజిటివ్గా ఉండాలా, నెగిటివ్గా ఉండాలా? కానీ నేను నెగిటివ్గానే ఉంటా, ఖచ్చితంగా నెగిటివ్గానే పనిచేస్తా. ఎందుకంటే ఇందులో చట్టాన్ని ఎవరు అతిక్రమించకూడదు, చట్టాన్ని ఎవరు అతిక్రమించకూడదు, చట్టాన్ని ఎవరు వారి చేతుల్లోకి తీసుకోకూడదు. కానీ మీరు ఏం చేశారు? చట్టాన్ని మీ చేతుల్లోకి తీసుకున్నారు. దానికి రీజన్ ఏం చెప్తున్నారు? కానిస్టేబుల్ అతన్ని ఎప్పుడో కౌన్సిలింగ్ కోసం తీసుకొచ్చాడట, ఒక గంజాయి వ్యాపారస్తుల్ని కౌన్సిలింగ్ కోసం తీసుకొచ్చాడట. ఆ కౌన్సిలింగ్ కోసం తీసుకొచ్చిన అతను కక్ష పెట్టుకుని అతని మీద అటాక్ చేశారట, దారి కాచి అతను కొట్టారట. జోక్ ఏంటంటే, మీరు రాసిన రిపోర్ట్ మీదే కదా, కంప్లైంట్ పోలీస్ దగ్గర నుంచి, కానిస్టేబుల్ దగ్గర నుంచి తీసుకున్నది పోలీస్ ఆఫీసరే తీసుకున్నారు. దాని మీద సెక్షన్లు ఏం వేశారు? 353 అంటే 121 క్లాజ్ 2 ఏదో వేశారు. తర్వాత 122 క్లాజ్ 1 అంటే రాంగ్ఫుల్ రిస్ట్రైన్మెంట్ పెట్టారు. 353 ఖచ్చితంగా గాత కలిగించినట్టు, పబ్లిక్ ఉద్యోగస్తుని తన ఉద్యోగం నిర్వర్తించుకోకుండా అడ్డుకుంటూ గాత కలిగించినట్టు అదొక కేసు పెట్టారు. ఇక 307 109 క్లాజ్ 2 ఏదో పెట్టారు, అంటే డైరెక్ట్ 307 హత్యా ప్రయత్నమే.
పెట్టారు. ఓకే, మరి పోలీస్ ఆఫీసర్స్ అయి ఉండి ఒక కేసులో, హత్యా ప్రయత్నం కేసులో ఖచ్చితంగా మనం ప్రూవ్ చేయాల్సింది ఏంటి? మోటివ్ పార్ట్ ప్రూవ్ చేయాలి. మరి ఇందులో మోటివ్ ఏముంది అతనికి? పోనీ అతను ఏమన్నా ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసరా? అతను ఏమన్నా అరెస్ట్ చేయగల ఆఫీసరా? అతను కేసు పెట్టే అధికారం అతనికి ఉందా? ఎప్పుడో అతను అంతటా అతను ఇంట్రాగేషన్కో లేకపోతే అతను అంతటా అతను కౌన్సిలింగ్కో తీసుకెళ్ళడానికి అతనికి అధికారం ఉండదుగా. ఎవరో సుపీరియర్ అనేది సబ్ ఇన్స్పెక్టరో ఇన్స్పెక్టర్ గారు చెప్పి పంపిస్తే కానీ అతను తీసుకురావడానికి అతనికి అవకాశం ఉండదు కదా. అది వాళ్ళకి తెలియదా? సామాన్య మానవులకు తెలియదా? ఎప్పుడు ఒక కానిస్టేబుల్ మీద ఎప్పుడు వాళ్ళకి కోపం వస్తుందంటే అతను అస్తమాను కంటిన్యూగా టార్చర్ చేస్తుంటే, ఇబ్బంది పెడుతుంటేనే అతని మీద కోపం వస్తుంది. ఎందుకంటే నేను కూడా కానిస్టేబుల్ ఉద్యోగం చేశాను. అంతేగాని పోలీసు ఉన్నతాధికారులు చెప్పిన దాని మీద అతను చేసిన ఉద్యోగానికి మాత్రం కానిస్టేబుల్ మీద కక్ష పెట్టుకోవడం అనేది సైకలాజికల్గా కాదు, అసలు ఎట్టి పరిస్థితుల్లో జరగదు అది. కానీ ఇందులో మీరు మరి వాళ్ళని గంజాయి వ్యాపారస్తులే అనుకుందాం, కొన్ని ఎన్నిసార్లు గంజాయి పట్టుకున్న వాళ్ళని జైలుకి పంపించారు, ఏమాత్రం క్వాంటిటీ పంపించారు, ఎంత పట్టుకున్నారు? పోనీ మీరు <clears throat> దీన్ని కవర్ చేసుకోవడానికి వాళ్ళ మీద ఉన్న కేసులన్నీ సోషల్ మీడియాలో పబ్లిష్ చేశారు, వాళ్ళ మీద రౌడీ షీట్లు ఉన్నాయని చెప్పి పబ్లిష్ చేశారు. మరి <clears throat> చట్టం తెలియని వాళ్ళకి మీరు ఏం చెప్పినా పర్వాలేదు, చట్టం తెలిసిన వాళ్ళకి రౌడీ షీట్ ఎలా ఓపెన్ చేస్తారండి? 392 కేసులు ఉంటే రౌడీ షీట్ ఎలా ఓపెన్ చేస్తారు? దాంట్లో రాబరీ కేసులు ఉన్నాయి. రాబరీ కేసులు ఉంటే అతను అరెస్ట్ కన్విక్షన్ అవుతే కేడీ షీట్ ఓపెన్ చేయాలి, లేదు కన్విక్షన్ అవ్వలేదు సస్పెక్ట్ షీట్ ఓపెన్ చేయాలి. అందులో రాబరీ కేసులు 3-4 రాబరీ కేసులు ఉన్నాయి కదా, ఎక్స్టార్షన్స్ ఉన్నాయి కదా. మరి మీరు ఆ రౌడీ షీట్ ఓపెన్ చేయటం ఏంటి? వాళ్ళకి రౌడీ షీట్ ఎవరికి ఓపెన్ చేస్తారు? ఒకసారి ఏపీపీఎం చదువుకోండి సార్, పోలీస్ ఆఫీసర్స్. మీరు దీనికి మళ్ళీ తందాంతానాన్ని ఉన్నతాధికారులు కూడా, ప్రెస్, మీడియా, ఉన్నతాధికారులు, హోమ్ మినిస్టర్, ఈవెన్ హోమ్ minister గారు కూడా, మరి అమ్మగారు గౌరవనీయుల మహిళా హోమ్ మినిస్టర్ గారు, మరి ఆవిడ గతంలో టీచర్ గారు చేసినట్టున్నారు వారు. మరి మానవ హక్కుల గురించి వారికి తెలియకుండా మానదు, వాళ్ళకి తెలుసు. మానవ హక్కుల గురించి మేడం గారికి తెలుసు, తెలియకుండా ఎందుకుంటుంది? పోనీ ఆయనకు ఆవిడకి తెలియకపోయినా పక్కనే ఇద్దరు సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్స్ ఉన్నారు. ప్రెస్ మీట్లో ఆవిడకి అటు ఇటు ఇద్దరు సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్స్ కూర్చున్నారు. ఆవిడకి పోనీ వీళ్ళు గైడ్ చేయాలి కదా. ఆవిడ ఓకే ఏదో జరిగి చిన్న చిన్న ఇలాంటి విషయాల్లో మేము అది ఒక స్టెప్ ముందుకేసి కొట్టారు మా వాళ్ళు అని ఒప్పుకుంటే దానికి ఇక రాజ్యాంగం ఏంటి, మానవ హక్కులు ఏంటి, ఇవన్నీ ఏంటి ఇది? ఇప్పుడు మీరు ఒక విషయం మర్చిపోతున్నారు మేడం గారు, లేకపోతే పోలీసు వారు, సీనియర్ పోలీస్ ఆఫీసర్స్ మర్చిపోతున్నారు ఒక విషయం. మరి 24/11 దాంట్లో మనం పాకిస్తాన్ నుంచి వచ్చిన ఉగ్రవాదిని ఒకరిని పట్టుకున్నాం. అతను పట్టుకుని ఎంతోమందిని చంపేశాడు అతను. మరి చంపేసిన అతన్ని మరి డైరెక్ట్గా కాల్చి చంపించేయచ్చు కదా, ఎన్కౌంటర్ చేసి చంపించేయచ్చు కదా. మరి ఎందుకు అంతకాలం విచారణ జరిపి ఉరిశిక్ష, అంతకాలం ఉరిశిక్ష వేయడానికి కూడా చాలా కాలం తీసుకున్నారు. దానికి ఎందుకు విచారణ జరిపించారు? లేకపోతే సజ్జనార్ గారి లాగా మన తెలంగాణ పోలీసులాగా దిశ ఎన్కౌంటర్ లాగా చేయడం వాళ్ళకి తెలియకనా? చట్టం చట్టంగానే మనం దాన్ని ఫాలో అవ్వాలి. చట్టం చట్టంలోంచే మనం ఉద్యోగం చేయాలి దేనికైనా సరే. మీరు చట్టం చట్టం దాటి మీరు లీగల్గా ఉద్యోగం చేయటం మానేసి తర్వాత సరే ఇప్పుడు మీరు ఒప్పుకున్నారు, మీరు రేపొద్దున వెనకాల ప్రజా సంఘాలు వచ్చినాయి. ఈ ప్రజా సంఘాలు ఎవరో ప్రైవేట్గా కేసులు వేస్తారు, క్రిమినల్ కేసులు వేస్తారు కోర్టులో. మీరు ఎలాగ కేసు రిజిస్టర్ చేయరు వాళ్ళ మీద, పోలీసు ఎలాగ కేసు రిజిస్టర్ చేయరు, కంప్లైంట్ చేసినా కేసు రిజిస్టర్ చేయరు. వాళ్ళు ఎలాగ కోర్టుకు వెళ్తారు, కోర్టుకు వెళ్ళి వేసుకుంటారు కేసు. అప్పుడు కూడా మా దగ్గరికి వస్తుందిగా, మేము రిఫర్ చేసేస్తాంలే అని అంటే ఊరుకుంటారా? రాజమండ్రిలోనే ఇలాగే ఒక యారక్ వెండర్ అతన్ని మొత్తం ఒక పోలీస్ స్టేషన్లో తీసుకొచ్చి, అతను తీసుకొచ్చి కొట్టడానికి గల కారణం వేరే కారణం, తీసుకొచ్చి కొట్టారు. కొట్టిన తర్వాత మొత్తం ఎస్ఐ గారు మొత్తం 17 మంది సిబ్బంది, 17 మంది సిబ్బందిపై ఇంక్లూడింగ్ ఎస్ఐ గారు ఎంతమందితో మీద హ్యూమన్ రైట్స్ కేసు వేస్తే మొత్తం ఆ 17 మంది మీద కూడా మానవ హక్కుల కమిషను కొంత అమౌంట్ అతనికి కట్టమని చెప్పి తీర్పు ఇచ్చారు, డైరెక్షన్ ఇచ్చారు. అయితే ఆ అమౌంట్ మరి పోలీస్ డిపార్ట్మెంట్ కట్టింది, వాళ్ళ దగ్గర రికవర్ చేశారో లేదో నాకు తెలియదు. మెడికల్ ఛార్జెస్ కింద తన నష్టపరిహారం కింద ఇంచుమించుగా 75,000 1,00,000 రూపాయలు ఎంతో కట్టమన్నారు. ఎప్పుడు ఒక 97లోనో ఎప్పుడు అది 96, 99లో అనుకుంటా కట్టారు. మరి తర్వాత వాళ్ళ మీద కేసు స్టిల్ ఈ రోజుకి కూడా హైకోర్టులో కేసు ఉంది వాళ్ళ మీద, హైకోర్టులో జడ్జిమెంట్ రిజర్వ్లో ఉంది అది. కాబట్టి మనం ఏది చేసినా చట్టం పరిధిలోనే చేయడం మంచిది సార్. మీరు యువ పోలీస్ అధికారులు అంటారు థ్రాష్ దెమ్ అంటారు, ఐపీఎస్ ఆఫీసర్లకి ఏముంది థ్రాష్ దెమ్ అంటారు. థ్రాష్ దెమ్ అంటే నలిపేస్తే రేపొద్దున మీరు నలిగిపోతారు మధ్యలో. దానికి లీగల్గా మనం ఏం చేయాలో లీగల్గా చేయాలి, ఏం చేసినా సరే లీగల్గా చేయాలి.
అది గతంలో లాగా ఇంతకుముందు మీడియా ఉండేది అంత ఉండేది కాదు. మా టైంలో పెద్ద మీడియా అంత ఇదిగా ఉండేది కాదు, యాక్టివ్గా ఉండేది కాదు. ఓన్లీ ప్రింట్ మీడియా ఒకటే ఉండేది. ఇప్పుడు ఎలక్ట్రానిక్ మీడియా వచ్చింది. ఇది కాక సోషల్ మీడియాలో ప్రతి చేతిలో సెల్ ఫోన్ ఉన్న ప్రతి ఒక్కడు వీడియో తీసేస్తున్నాడు, దాన్ని అప్లోడ్ చేసేస్తున్నాడు. మరి మీరు అప్లోడ్ చేసిన వీడియో అది మీ పోలీసు వారు తీశారా లేకపోతే ఎవరన్నా సివిలియన్ తీశారో తెలీదు. మరి అది పోలీసు వారు తీసిన వీడియో అప్లోడ్ అయిందని అంటున్నారు, మరి ఎంతవరకు నాకు తెలీదు. మరి అది ఎంతవరకు సమంజసం ఆలోచించుకోండి సార్ మీరు. పోనీ మీరు అతని మీద ఓకే, మీరు అతను వాళ్ళ ముగ్గురు మీద మీరు కేసు పెట్టాలనుకున్నారు, ఎఫ్ఐఆర్ మీరే కదా రాయించారు. మరి మీరు రాయించుకున్నప్పుడు దానికి కరెక్ట్గా ఆ ఇంగ్రీడియంట్స్ వచ్చేలాగా రాసుకోవాలి కదా రిపోర్ట్లో. ఈ కానిస్టేబుల్ గారట డ్యూటీకి వస్తున్నారట, డ్యూటీలో లేరు, డ్యూటీకి వస్తున్నారు. అందులో యూనిఫామ్లో ఉన్నారో మఫ్టీలో ఉన్నారో కూడా రాయలేదు దాంట్లో. డ్యూటీకి వస్తున్నారట. డ్యూటీకి వస్తుంటే దారిలో కాచారట వీళ్ళు. కాచి చేతులతో కొట్టారంట, కాళ్ళతో కొట్టారంట, చేతిలో కత్తి కూడా ఉందంట. పోనీ కత్తి జుడిపించాడు, కత్తి విసిరాడు మా మీద, అది కూడా రాయలేదు. కత్తి చేతిలో ఉందంట, దాంతో చేతులతోనూ కాళ్ళతో కొట్టారట. మరి గాయాలు ఎక్కడ లేవంట. ఎక్కడ ఎమ్మెల్సీ ఇంటిమేషన్ లేదు, ఎమ్మెల్సీకి పంపలేదు. కానీ 307 109 క్లాజ్ 2 అంటే బిఎన్ఎస్ అంటే 307 ఐపీసీ వేసేసారు. అతను ఉద్యోగంలో లేడు, ఇంకా ఉద్యోగంకి వెళ్తున్నాడు, దారిలో ఉన్నాడు. ఆ వెళ్తున్న అతన్ని మరి ఉద్యోగం విధుల్లో ఉన్న వ్యక్తిని అడ్డుకున్నట్టుగా అదొక కేసు పెట్టేశారు. అది కాకుండా ఓకే 341 అది మరి అది తప్పదు, ఎందుకు 122 అనేది ఓకే అతను వెళ్ళి వాడిని ఆపాడు కాబట్టి అతను వెళ్ళే మార్గంలో హక్కుండగా వెళ్ళే మార్గంలో అతను ఆపారు కాబట్టి అది కరెక్ట్, తప్పులేదు, అది ఎఫ్ఐఆర్ తప్పేం కాదు అది. కానీ మీరు చేసిన దాన్ని జస్టిఫై చేసుకోవటానికి ఈవేళ సోషల్ మీడియాలో మరి అది వాళ్ళో కాదో తెలియదు, ఎప్పుడో 2024లో మరి ఆ ట్రైల్ అయ్యి విసురుతున్నారు, మరి వాళ్ళో కాదో తెలియదు. ఆ ట్రైల్ విసిరేది సీను మొన్న వీడియో మరి సీసీ ఫుటేజ్ అనేది బయటికి తీసుకొచ్చి దాన్ని మళ్ళీ ఇప్పుడు పబ్లిష్ చేస్తున్నారు. దాన్ని అంత అవసరమా? కోర్టుకు వెళ్తే ఇవన్నీ పనికొస్తాయా? అతను రౌడీ షీటర్, అతను ఇలా చేశాడు కాబట్టి అతను నేను ఇలా చేస్తున్నాను, నేను కొట్టాను అంటే సరిపోతుందా? మన హోమ్ మినిస్టర్ గారు కొట్టారు అని ఆవిడ ఒప్పుకుంటున్నారు. ఆవిడ అలా ఒప్పుకుంటే రేపు పొద్దున్న ఇదే స్టేట్మెంట్ని తీసుకెళ్ళి హైకోర్టులో వేస్తే పరిస్థితి ఏంటి? మీ పరిస్థితి ఏంటి? ఆలోచించుకోండి. మరి ఉన్నతాధికారులు కూడా ఏదో అంటే మీరు ఒకవేళ పోలీస్ ఆఫీసర్స్, ఉన్నతాధికారులు వీళ్ళని ఏమన్నా సస్పెండ్ చేయడం కానీ లేకపోతే ఏదైనా విఆర్ పిలవడం కానీ చేస్తే మోరల్ తగ్గిపోద్దేమో, మోరల్గా వీళ్ళు సబార్డినేట్స్ వాళ్ళు ఇబ్బంది పడతారేమో, ఆ మొరాలిటీ పోతుందేమో అని ఆలోచిస్తే రేపు పొద్దున్న లీగల్గా ఏమవుతారో చూడండి. ఎందుకంటే ముందుగా మీరే కేసు రిజిస్టర్ చేసుకుని మీరే రెఫర్ చేసుకోండి, తప్పులేదు. అది కోర్టు నుంచి వచ్చిన తర్వాత మీరు రెఫర్ చేస్తే తర్వాత మీ ఇష్టం, మీరే ఆలోచించుకోండి. దాంట్లో ఏది ఏమైనా సరే మొన్న కూడా హోమ్ మినిస్టర్ గారు మరి మేడం గారికి తెలిసి మాట్లాడుతున్నారో తెలియక మాట్లాడుతున్నారో, ఎవరైనా ఫీడ్ చేస్తున్నారో లేకపోతే లోకల్గా ఉన్న దగ్గరున్న పోలీసు ఐపీఎస్ ఆఫీసర్స్ ఆవిడకి ఫీడ్ చేస్తున్నారో లేదో తెలియదు. మొన్న కూడా ఆ ఎస్ఐ గారు ఒక ఆయన మన జగన్మోహన్ రెడ్డి గారు మాజీ సీఎం గారిని ఆయన సోషల్ మీడియాలో ఆయన సెల్ఫీ వీడియో పెట్టి నా ఛాలెంజ్ చేస్తే దాన్ని సపోర్ట్ చేశారు మేడం గారు. అతన్ని సస్పెండ్ చేయడం మానేసి సపోర్ట్ చేయడం మానేసి అతను సస్పెండ్ చేయడం మానేసి సపోర్ట్ చేశారు అతన్ని. సేమ్ ఈరోజు కూడా అదే జరుగుతుంది. మిస్టేక్ జరిగినప్పుడు, తప్పు జరిగినప్పుడు అది లీగల్గా జరిగినా ఇల్లీగల్గా జరిగినా తప్పు అని అందరూ 10 మంది చెప్తున్నారు తప్పు అని. చట్ట ప్రకారం అది నేరం. నేరం కాబట్టి దాని గురించి మీరు మాట్లాడకుండా ఉండండి. మీరు తగుదనమ్మా అని మీడియాకు వచ్చేసి అది రైటే, మేము ఇలా చేయడం తప్పు కాదు అని అంటే రేపు పొద్దున మీరు ఏమి కమ్యూనికేట్ చేస్తున్నారు సామాన్యంగా మానవులకి? ఆలోచించుకోండి మేడం.